విశాఖ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అడ్డాల వెంకటవరమరాజు ఆధ్వర్యంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం స్థానంలో కొత్త చట్టాన్ని తీసుకురావడం ద్వారా మహాత్ముని ఆశయాలు, విలువలు మరియు కార్మికుల హక్కులను దెబ్బతీయాలని ప్రయత్నిస్తోందని కాంగ్రెస్ నాయకులు విమర్శించారు. ఈ కార్యక్రమంలో దండి ప్రియాంక, వజ్జిపర్తి శ్రీనివాసరావు, గుత్తుల శ్రీనివాసరావు, కమలాకర్ తదితరులు పాల్గొనగా సుమారు నలభై మంది కార్యకర్తలు హాజరయ్యారు.
నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. నశించాలి నరేంద్ర మోడీ మొండి వైఖరి. కొనసాగించాలి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును. నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. కొనసాగించాలి గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని. కొనసాగించాలి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ.
నేను ప్రియాంక దండి, విశాఖ తూర్పు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. ఈరోజు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం పేరుని బీజేపీ ప్రభుత్వం మార్చడం జరిగింది. బీబీజీ రామ్జీగా మార్చడం జరిగింది. మరి ఈ పథకం అనేది యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మహోన్నత పథకం. ఎంతోమంది రైతులకు, పేద కూలీలకు ఒక స్థిరత్వాన్ని, ఒక దారిని, జీవనోపాధిని చూపించింది ఈ పథకం. కోవిడ్ సమయంలో అయితే పదకొండు కోట్ల మందికి ఒక జీవనాధారంగా మారింది ఎంజీఎన్ఆర్ఈజిఏ. మరి అటువంటి పథకాన్ని నుంచి మన జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ పేరును తొలగించారు బీజేపీ కేంద్ర ప్రభుత్వం. మొదటి నుంచి కూడా ఈ పథకాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేయాలి అని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తానే ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా చూసుకుంటే ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్లో, బడ్జెట్ అలొకేషన్లో కట్స్ జరుగుతూనే ఉన్నాయి. గత బడ్జెట్లో అయితే ఏకంగా ముప్పై వేల కోట్లు కోత పెట్టారు ఎంజీఎన్ఆర్ఈజీఏకి. ఇక్కడ మహాత్మా గాంధీ గారు అనేటటువంటి వ్యక్తి నిజమైన రామభక్తుడు. ఆయన ప్రేయర్లు మొదలు పెట్టినప్పుడు కూడా రఘుపతి రాఘవ రాజారాం అని మాట్లాడేవారు, భజన చేసేవారు. మరి అటువంటి రామభక్తుడిని పక్కన పెట్టి ఈరోజు ఒక మతం అనే రంగును ఒక వెల్ఫేర్ స్కీమ్లో ఫోర్సిబుల్గా ఇన్సర్ట్ చేయడం అన్నది కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తా ఉంది. అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య ఇక్కడ ఏమిటంటే, ఈరోజు మొన్నటి వరకు ఎంజీఎన్ఆర్ఈజీఏ అన్నది ఒక డిమాండ్ డ్రివెన్ స్కీము, అంటే పని చేయాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కల్పించాలన్నది పథకంలో ఉంది. కానీ ఇప్పుడు అది సప్లై డ్రివెన్ గా చేశారు. అంటే రాష్ట్ర ప్రభుత్వాల మీద సీలింగ్స్ పెట్టారు. అంటే ఇప్పుడు రాష్ట్రం ఒక లెవెల్ కన్నా ఎక్కువ ఉపాధి కల్పించాలనుకుంటే వాటన్నిటి భారం కూడా భరించాల్సింది రాష్ట్ర ప్రభుత్వాలే. ఇంకొక అంశం ఏమిటంటే ఇప్పుడు బడ్జెట్లో ఈ కొత్త ప్రపోజ్ చేసిన స్కీమ్లో తీసుకొచ్చినటువంటి రేషియో సిక్స్టీ ఫార్టీగా మార్చారు. గతంలో అయితే ఎంజీఎన్ఆర్ఈలో పూర్తి ఫండింగ్ కేంద్ర ప్రభుత్వ బాధ్యత, కానీ ఇప్పుడు ఈ భారం రాష్ట్రాల మీద పడబోతుంది. ఏటా ప్రతి సంవత్సరం కూడా దీనివల్ల ముప్పై వేల కోట్లు అధిక ఆర్థిక భారం రాష్ట్రాల మీద పడబోతుంది. మరి ఆంధ్రప్రదేశ్ లాంటి ఫైనాన్షియలీ డిస్ట్రెస్డ్ స్టేట్స్ దీనికి రెడీగా ఉన్నాయా అన్నది కూడా సమస్య. కాబట్టి బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది, వెంటనే గాంధీ గారి పేరు ఏదైతే ఉందో ఎంజీఎన్ఆర్ఈజీలో మరలా ఇన్సర్ట్ చేయాలి, మరలా ఈ ఒరిజినల్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని రోల్ బ్యాక్ చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
నా పేరు వజ్జపర్తి శ్రీనివాసరావు, మాజీ డిసిసి మరియు కాంగ్రెస్ సీనియర్ లీడర్. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఈ రోజు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం పేరు మార్చి మహాత్ముడైనటువంటి అహింసా మార్గాన్ని భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి మహాత్ముడి పేరుని మార్చి ఏదో రాజకీయ కుట్రతో దేవుని పేరు చెప్పి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు ఆ పేరును మార్చాలని చూస్తున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ప్రజలందరికీ కూడా ఈ రోజు ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉపాధి దొరకటం, వలస జీవితాలు ఆగటం, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండటం అన్నది బీజేపీ పార్టీ సహించలేకపోతుంది. ఆ పార్టీకి మహాత్ముని పేరు ఉండటం కూడా సహించలేకపోతుంది. ఆ రోజు ఉన్నటువంటి గాడ్సే మహాత్ముని చంపితే ఈ రోజు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మహాత్ముని యొక్క ఆశయాలను చంపాలని చూస్తుంది. అటువంటి ఆశయాలను తూట్లు పొడిచే బీజేపీ పార్టీని తరిమి కొట్టే విధంగా అలాగే ఏఐసిసి పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడ మహాత్మా గాంధీని గాంధీ సాక్షిగా ధర్నా చేయటం జరిగింది. విశాఖ నగర అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అందరి నాయకుల సమక్షంలో ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం జరిగింది. ఇదే పథకాన్ని కానీ మీరు పేరు మార్చినట్లయితే దేశవ్యాప్త నిరసనలే కాకుండా బీజేపీ పార్టీ ఇంటికి పరిగెత్తే విధంగా తరిమి తరిమి కొట్టడం ఖాయమని ఈ సభాముఖం తెలియజేస్తుంది.